హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాలలో జిల్లాల వారీగా ఈ తేదీ నుండి జమ కాబోతున్నాయి. అలాగే ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, అలాగే మన ఏపీ సీఎం, ప్రస్తుత సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే క్యాబినెట్ మీటింగ్ ద్వారా అయితే అధికారులతో చర్చించి రైతు భరోసా పథకాన్ని కొనసాగిస్తూ ఈసారి ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాల్లో కూడా ఈ తేదీ నుండి జమ చేయాలని అయితే నిర్ణయం తీసుకున్నారు. అలాగే పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోస్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేసేయండి, వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసాకు సంబంధించి ఎవరైతే రైతులు ఎదురు చూస్తున్నారో వారందరి ఖాతాల్లో కూడా రైతు భరోసాకు సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేయబోతున్నారు. అలాగే చర్చలు అనేది కూడా జరుగుతున్నాయి. రైతు భరోసాను అయితే కొనసాగిస్తూ క్రిందటి ప్రభుత్వం రైతు భరోసా నిధులు అనేది కూడా విడుదల చేసింది కాబట్టి ఈ ప్రభుత్వం కూడా ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేసేందుకు, ఈ పథకాన్ని కొనసాగించేందుకు అందరితో సమక్షంలో మీటింగ్ అనేది కూడా జరిపి అందరి సమక్షంలో అయితే ఈ రైతు భరోసాకు సంబంధించి కొత్త అప్డేట్ అనేది కూడా తీసుకురావడం జరిగింది. త్వరలోనే అర్హుల జాబితాను కూడా విడుదల చేయబోతున్నారు. అర్హుల జాబితాను కూడా విడుదల చేసి కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళకు కూడా మరొక అవకాశం అయితే ఇవ్వబోతున్నారు. రైతు భరోసాకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ డబ్బులు అనేది కూడా విడుదలైన వెంటనే కూడా జిల్లాల వారీగానే విడుదల చేస్తారు. అంటే ఏ నుంచి జెడ్ వరకు ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాల్లో కూడా జమ చేస్తారు. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా అయితే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our video.